మళ్ళీ వచ్చినాం మళ్ళా కొమరెల్లికి. పోయినసారి ఇదే రోజున మేమిద్దరం వచ్చాము. ఈరోజు మా ఫ్యామిలీతో వచ్చాను. మా మా నాన్న, వెనక మా చిన్నమ్మ, మా అమ్మమ్మ, మా అత్తమ్మ, మా అమ్మ. Today special Shivaratri. ఇగో ముందుగా ఈ ఆర్చిని అయితే దర్శనం చేసుకున్నాం. కమాన్ కాంచి లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడే ఫ్లోటింగ్ అయితే గట్టిగా ఉంది, చూడొచ్చు. ఇగో మా అమ్మ, నేను, మా అరిక, మాయ, ఇగో లాగిరింది వెనక ఓ మా అమ్మమ్మ, మా ఉదయాల.
రండా అంటే పాప చైతన్య సరే మా అమ్మ అరిక మా నాన్న రండా అనొచ్చు.
రెండోసారి వచ్చినాం శివరాత్రి రోజు కొమరవెల్లి దర్శనానికి. మల్లన్న స్వామి ఆశీస్సులు ఉండాలని మాకు మల్లన్న స్వామి రథాన్ని దర్శించుకోవడానికి వచ్చినాం. ఆయన రథం అయితే ఇదే. మల్లన్న దర్శనానికి ముందు కోనేరుకి వెళ్ళాలి. కోనేరుకి దారి ఇటు ఈ గల్లీ ఉంది. కోనేరులో జనాలు చాలా ఉన్నారు. మల్లన్న గోపురం దగ్గరికి అయితే వచ్చినాం. మల్లన్న స్వామి కొమరవెల్లి మల్లన్న చూడొచ్చు, జనాలు చాలా ఉన్నారు. శివరాత్రి స్పెషల్ కావున ఇక్కడ ప్రతి ఇయర్ జనాలు గట్టిగా ఉంటారని తెలుసు. అందుకే మేము కూడా రావడం జరిగింది సెకండ్ టైం. లాస్ట్ టైం ఇదే రోజు శివరాత్రి రోజు కూడా వచ్చినాం. పైన అయితే కొబ్బరికాయలు ఫోన్ లోపల తీసుకుపోని లేదు, అందుకే ఫోన్ బయట పెట్టేసి ఇప్పుడు లోపలికి వచ్చాము. చూడొచ్చు జనాలు ఎంతమంది ఉన్నారు. గంగరేణి చెట్టు కాడ ఒగ్గు కథల ఒగ్గుటూరు ఒగ్గు పటాలు మల్లన్న పటాలు వేసుకుని చాలా మంది కథ చెప్పించుకుంటున్నారు. ఇగో ఈ ఫోన్ లో మన కెమెరా సెల్ క్యారాక్ లో పెట్టినాం, లోపల తీసుకోబోట్లేదని. తీసుకుపోయిన బయటకు వచ్చిన తర్వాత మన గోపురం దగ్గర చూడొచ్చు జనాలు అయితే ఎంతమంది ఉన్నారు. ఆర్చి దగ్గర ఫోటో దిగుదామని చాలా అంటే చాలా మంది ఉన్నారు. సూదిమాను గుండు ఎక్కాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు చాలా మంది. అక్కడికి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే దారి ఏదో లేదు, ఈ మార్గం ద్వారా ఖచ్చితంగా వెళ్ళాల్సిందే ఎలా అయినా. ఇప్పుడు ఒక బ్రదర్ పైకి ఎక్కడం తయారు చేస్తుంది. ఈ బ్రదర్ ఉండి రెండు సార్లు కింద పడ్డాడు. అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత దిగేటప్పుడు దారి లేక చాలా మంది అటు దూకడానికి ప్రయత్నిస్తున్నారు.